చికెన్ ఇలా చేసుకుంటే తక్కువ టైంలో, తక్కువ మసాలాలు, తక్కువ ఆయిల్ తోటి చాలా టేస్టీగా, హెల్తీగా తినొచ్చు. 20 మినిట్స్ లోపల చికెను, రసం రెండు ఒకసారి అయిపోయాయి. నాన్ వెజ్ అనేసరికి బోల్డ్ ఆయిల్, మసాలాలు వేస్తారు కదా, అవన్నీ అంత ఆయిల్ వేయకపోయినా, అంత మసాలాలు వేయకపోయినా టేస్టీగా చికెన్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
ఇది హాఫ్ కేజీ పైన ఉంటుంది చికెను. దీనికి ఒక 10 ఏమో లవంగాలు వేసాను, ఇంత దాల్చిన చెక్క, ఇది ధనియాలు జీలకర్ర పొడి ఒక టేబుల్ స్పూన్ వేసాను. వేసిన తర్వాత ఇది మెత్తగా గ్రైండ్ చేసేద్దాం. ఇది పౌడర్ అయిపోయిన తర్వాత వెల్లుల్లిపాయలు, అల్లం ఇది కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసేద్దాం. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇది హాఫ్ కేజీకి ఇంత ఉల్లిపాయ ఒకటే వేస్తున్నాను. ఫ్రై చేస్తున్నాను ఇవాళ. అంటే మరీ ఎక్కువ వేసేసినా గ్రేవీ ఎక్కువ అయిపోతుంది కదా, ఉండి లేనట్టుగా వేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయ వేసి కొంచెం సాల్ట్ వేసేద్దాం. ఇందులోనే వేసే దానిలో సగము, మొత్తం కర్రీకి సరిపడే దాంట్లో సగం ఏమో ఉల్లిపాయలు వేస్తాము, ఇంకో హాఫ్ ఏమో చికెన్లో వేసుకుందాం. కొంచెం తీసేసి చికెన్లో వేసేసుకుందాం. పసుపు, కారం, 2 మిరపకాయలు వేసేసి కొంచెం పెరుగు కూడా వేసేస్తున్నాను ఇందులోనే. ముందే ముక్కలు పట్టించాలి, కానీ నేను ఇప్పుడు వేసేస్తున్నాను. బాగా కలిపేసేసి, ఇది ఆనియన్ తక్కువ వేసాను కదా, తక్కువ వేయడం వల్ల ఇలాగా ముక్కకి పట్టుకుని ఉంటుంది, ఎక్కువ విడిగా గ్రేవీ రాదు. ఫ్రై పీస్ బిర్యానీ వండుకుంటాం కదా, పక్కన బగారా రైస్ పెట్టేసి దాని మీద ఇది పెట్టేస్తే ఫ్రై పీస్ బిర్యానీ అయిపోతుంది. జస్ట్ కొంచెం కోట్ అయింది అంతే, మసాలాలతో కోట్ అయింది. అల్లం వెల్లుల్లి ఎలా కోట్ అవుతుందో అలాగే కొంచెం ఉల్లిపాయ వేసుకుంటే మనకి ఎక్కువ ఆయిల్ అది వేసుకోకుండా, మసాలాలు ఎక్కువ పట్టకుండా హెల్తీగా చికెన్ తినచ్చు. చికెన్ తిన్నా కానీ అంత అంటే ఎక్సెస్గా మనం వేసే మసాలాలే ఎక్కువగా అనిపిస్తాయి. మసాలాల వల్ల ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇది చికెన్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, అలాగని ఆయిల్ కూడా ఎక్కువ తినకూడదు కదా.
ఇలా తీసుకెళ్ళి ఆయిల్లో వేసేసి కలుపుతూ వేయించేసుకోవడమే. ఇది సోంపు, షాజీరా, 2 లవంగాలు, కొంచెం చెక్క. మసాలా పొడులు ఎంత వేసినా ఆయిల్లో వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. లవంగాలు ఇలాగా విరగ్గొట్టేసుకుంటే పేలవు. ఆయిల్ వేడెక్కాక ఈ సోంపు, షాజీరా, కొంచెం పసుపు, చెక్క, లవంగం వేసాను. హాఫ్ కేజీకి ఈ 3 టేబుల్ స్పూన్స్ మాత్రమే ఆయిల్ వేసాను. ఆనియన్ మసాలా ఎక్కువ వేసామంటే ఇదే కర్రీకి మనము ఒక దగ్గర దగ్గర 5 to 6 table spoons పడుతుంది ఆయిల్. ఇది హాఫ్ ఫ్రై అయ్యేంత వరకు మనం హైలో పెట్టేసుకొని ఇలాగా దగ్గరుండి కలుపుకుంటూ వేయించేసుకోవాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని వేయించుకుంటే మసాలాలన్నీ లోపలికి వెళ్తాయి చికెన్లోకి. ఇది సగం వేగింది కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మొత్తం డ్రైగా చికెన్ ఉడికిపోయి డ్రై అయ్యేంత వరకు వేయించేసుకుంటే చికెన్ రెడీ అయిపోయింది. మూత పెడుతున్నాను. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి ఇటు పక్కన ఇంకా చారు పెట్టేస్తున్నాను, టమాటా రసం. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటే చికెన్ వాటర్ తోటి, చికెన్లో ఉన్న వాటర్ తోటి అది ఉడికిపోతుంది. చూసారు ఇందాక ఇప్పుడు గ్రేవీ ఎంత లూజ్ అయిపోయిందో. వేసింది ఒక్క ఆనియన్ అంతే, గ్రేవీ వచ్చేస్తుంది. ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీసుకొని కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉంటే మసాలాలన్నీ చికెన్ ముక్కకి బాగా పడతాయి. ఇటు పక్కన చారు పెట్టేశాను, ఆయిల్ వేగిపోయింది. గ్రేవీ కావాలంటే ఇగురైతే ఇందులోనే ఇప్పుడే కొంచెం వాటర్ వేసేసుకుంటే ఇగురు అయిపోతుంది. నేను ఇది కొంచెం ఫ్రై చేసేస్తాను, మళ్ళీ ఫ్రైగా ఉంచుతున్నాను. చికెను ఉడికిపోయింది కాబట్టి ఇంకా మూత తీసేసుకొని సిమ్లో పెట్టుకొని మొత్తం గ్రేవీ అంతా డ్రై అయ్యే వరకు వేయించేసుకోవడమే. పలచని సాంబార్తో కానీ రసంతో కానీ తింటే సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మనం బగారా రైస్ చేసుకుని ఫ్రై పీస్ బిర్యానీ లాగా ఈ పీసెస్ కూడా వేసి పెట్టేసిన ఫ్రై పీస్ బిర్యానీ అయిపోతుంది. ఒక్కదాంతో 3-4 రకాలుగా తినచ్చు. ఇటు టొమాటో రసం కూడా మరిగిపోతుంది. అది వేగిపోయిందంటే అయిపోయినట్టే.
ఇంకా కొంచెం వేగిందంటే అయిపోయింది. వేడి వేడి అన్నంలో రసం, చికెన్ ఫ్రై. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. లైట్గా ఈ గ్రేవీ కలుపుకొని రసం వేసుకొని ముక్కలు నంచుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇలా మసాలాలు తక్కువ వేసుకుంటే ఉల్లిపాయలు అవిను మనకి కుకింగ్ టైం కలిసి వస్తుంది. 20 మినిట్స్ లోపలే కూర అయిపోయింది. కుక్కర్ పెట్టేస్తే అయిపోయినట్టే. ఇంకా వేగిపోయింది చూసారా, మసాలా లైట్గా ముక్కకి కోట్ అయింది అంతే, అంతకన్నా లేదు. ఆయిల్ కూడా అసలు ఉండి లేనట్టుగా ఉంది, కరెక్ట్గా సరిపోయింది. నేను ఇలాగా రైస్ మీద పెట్టేస్తాను. అందులో ఇంకేమైనా బ్యాక్టీరియా ఉంది అనే డౌట్ ఉంటే అది కూడా క్లియర్ అయిపోతుంది. సేఫ్. వెయిట్ పెట్టేసి అన్నంకి ఎంతసేపు ఉంచుతామో అంతసేపు ఉంచేయటమే.
రైస్తో పాటు పెట్టేస్తే పీస్ పీస్ అయిపోతుంది, ముక్క చిమిడిపోతుంది అనుకుంటారేమో, అస్సలు అవ్వదు. ఎలా ఉన్నదో అలాగే ఉంటుంది.
కనిపిస్తున్నా.
వేడి వేడి అన్నంలో ఈ ఫ్రై కొంచెం వేసుకొని దాని మీద లైట్గా ఉంది కదా గ్రేవీ, అది కలుపుకొని ముక్క నంచుకొని తింటే చాలా బాగుంటుంది. టమాటో రసంతో కూడా ఇది సాంబార్తో కూడా చాలా బాగుంటుంది. ఉట్టప్పుడు రసం టేస్టీగా అనిపించినా అనిపించకపోయినా చికెన్ ఫ్రై ఉంటే మాత్రం రసం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియోస్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.